కానీ విద్యార్థులను కానీ హాస్టల్స్ ఉండే వాళ్ళని కూడా చెడుతున్నామని అఫీషియల్గా జిల్లా ఎస్పీ గారే చెప్పారు. ఈ సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే, తల్లిదండ్రులు కావచ్చు, పిల్లల మీద ఎప్పుడు కూడా పక్క విద్యార్థితో ఎప్పుడైతే పోలుస్తారో ఆ విద్యార్థి బాగా చదువుతున్నాడు, ఈ విద్యార్థి బాగా చదవట్లేదు, లేదు ఆ విద్యార్థి బాగున్నాడు, ఈ నువ్వు ఇలా ఉన్నావు అని ఎప్పుడైతే మనం పక్కింటి బిడ్డతో మనం పోలుస్తామో అప్పుడే మీ బిడ్డ యొక్క మనసు అనేది మార్చడం, బాధ పెట్టడం, రకరకాల కారణాలు ఉండొచ్చు. ఎందుకంటే ఒక మిస్సింగ్ జరిగినా లేదు ఇంకోటి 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 ఏదైనా జరిగినా కూడా ఇక్కడ నష్టపోయేది ఏ ఒక్క అధికారి నష్టపోడు, ఏ ఒక్క నాయకుడు నష్టపోడు, నష్టపోయేది మీరే. ఎందుకంటే మీ బిడ్డ కాబట్టి. మహా అయితే మీరు కేసు పెడతారు, కేసు పెడితే కంప్లైంట్ తీసుకుంటారు. కంప్లైంట్లో కూడా ఈ నలభై ఒకటిలో కూడా చాలా వరకు గంటల వ్యవధుల్లోనే చాలామందిని పట్టుకున్నారు, కొంతమందిని రోజుల వ్యవధుల్లో పట్టుకున్నారు. ఈ రోజుల వ్యవధిలో కావచ్చు, గంటల వ్యవధిలో కావచ్చు, మీ బిడ్డకి ఏది జరిగినా సరే ఎవరైతే మళ్ళీ తిరిగి తీసుకురాలేని పరిస్థితి. కాబట్టి తల్లిదండ్రులకి ముఖ్యంగా వాళ్ళకి శ్రద్ధ ఉండాలా మీ బిడ్డల మీద, ఏడకి వెళ్తున్నారు, ఏడకు వస్తున్నారు, మనం తిడితే వాళ్ళ మైండ్ సెట్ ఏంది, ఎందుకంటే మీరు పెంపకం, మీరు పెంచే బిడ్డ, మీ ఆ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుంది అనేది దాని మీద శ్రద్ధ పెట్టాలా.